ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి సిరికొండ మండల్ టాపర్గా నిలిచిన సత్యశోధక్ పాఠశాల విద్యార్థులను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి తమ క్యాంపు కార్యాలయంలో అభినందించారు. పాఠశాలకు చెందిన కె శివ ఐదు వందల ఎనభై ఒకటి, సార్ష ఐదు వందల డెబ్బై మూడు, రచన ఐదు వందల డెబ్బై రెండులకు ప్రత్యేక జ్ఞాపికలు అందించి సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతర శ్రమ, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసంతో విద్యాభ్యాసం చేస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చని, పాఠశాల స్థాయిలో నేర్చుకున్న విషయ పరిజ్ఞానంతో ఇష్టమైన రంగాన్ని ఎంచుకోవాలన్నారు. అదేవిధంగా పాఠశాల విద్యార్థులను జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ కుమార్ ప్రశంసించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు నిర్దేశించుకుని ప్రణాళికాబద్ధంగా సాధనతో అద్భుత ఫలితాలు సాధించవచ్చని, దృఢ సంకల్పంతో ఎదురైన ఆటంకాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళినప్పుడే సమాజానికి విజేతలుగా పరిచయం అవుతారన్నారు. చదువు, సంస్కారం, వినయంలను మమేకం చేసుకుని ఉత్తమ పౌరులుగా ఎదిగి రేపటి తరాలకు ఆదర్శప్రాయమైన వ్యక్తులుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah, DCC కార్యదర్శి వెలమ భాస్కర్ రెడ్డి, ఉపాధ్యాయులు గంగారెడ్డి, శంకర్, సతీష్, విద్యార్థులు పాల్గొన్నారు.